అప్పుడు ఆ వాక్యం గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వెంటనే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? రక్షణ పొందుకుంటాడు. ప్రియులారా, ఇలాంటి అనేక సందర్భాలు మనము చదువుతూ ఉన్నప్పుడు ఏంటి, కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క ప్లేస్కి మనం వెళ్తూ ఉన్నప్పుడు, ఈ స్థలానికి నేను ఎందుకు వచ్చాను ప్రభువా, ఇందుకైనా వచ్చాను, ఇదిగో వీరి కొరకు ప్రార్థన చేయడానికైనా ముందుగా నన్ను తీసుకుని వచ్చావు అనిపిస్తుందండి. తర్వాత మనకు అర్థమవుతుంది, ముందు మనకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆయన స్వస్థపరచు వరములు భూమి మీద ఉంచి వెళ్ళాడండి. ఆయన తన దాసులైనటువంటి వారికి, అభిషక్తులైనటువంటి వారికి స్వస్థపరచు వరములు ఉంచి వెళ్ళాడు. ఆ వాళ్ళు అనేక మంది కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, అనేక మంది కొరకు విజ్ఞాపనలు చేస్తున్నారు, అనేక మంది వస్తూ ఉన్నారు, ప్రార్థనలు చేయించుకుంటూ ఉన్నారు, మేలులు పొందుకుంటూ ఉన్నారు. ప్రియారా, అలాగే బైబిల్ గ్రంథంలో సీమోను అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ముందు ఏముంది? గారడి అని ఉంది. ఎందుకు గారడి ఉంది తెలుసా? గారడీలు చేస్తూ ఉంటాడట. గారడీలు చేస్తూ మనుషులను మోసం చేస్తూ, మనుషులను భ్రమ పెడుతూ, మనుషులను తన వైపుకు నడిపించుకుంటాడు. ఈరోజు చాలా మంది ఉన్నారండి, మనుషులను తన వశం చేసుకోవడానికి బైబిల్ వైపు నడిపించట్లేదు మనుషుల్ని. తన జ్ఞానాన్ని ప్రదర్శించుకుంటున్నారు. తన జ్ఞానాన్ని చూపించుకుంటూ అనేక మందిని దేవుని వైపు కానీ బైబిల్ వైపు కానీ నడిపించకుండా తన వైపుకు నడిపించుకుంటున్నారు. వాళ్ళు ఫాలోవర్స్గా చేసుకుంటున్నారు చాలా మంది. ప్రియరా, అలాగే ఈ వ్యక్తి గారడీలు చేస్తున్నాడట. మీరు చదవండి తర్వాత అపోస్తల కార్యాల మాటలు రాయబడ్డ 8వ అధ్యాయంలో. ఏంటి గారడీలు చేస్తున్నాడట. అపోస్తులు ప్రార్థన చేయగా అద్భుతాలు జరుగుతున్నాయి, అపోస్తులు ప్రార్థన చేయగా స్వస్థతలు జరుగుతున్నాయి, అపోస్తులు ప్రార్థన చేయగా ఇటువంటి కార్యాలు జరుగుతున్నాయి విని నేను కూడా చేస్తానండి అయ్యగారు, మరి ఎలా చెయ్యాలో చెప్పండి, ఇదిగో దీనికి ఎంత ఖర్చు అవుతుందని కొంత ధనాన్ని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టాడట. అమ్మ వింటున్నారా? అర్థమవుతున్నాయా దేవుని మాటలు? ఏంటి దేవుని అద్భుతాలు డబ్బుతో కొనాలని చూస్తున్నారు. డబ్బుతో కొనగలవా? ఛాలెంజ్లతో చేయగలవా? దమ్ముంటే అద్భుతం చెయ్యంటే జరుగుద్దా? నీ దమ్ము ఎంత ఉందో, నువ్వు సేవకుడు అయితే, నువ్వు మగాడవైతే ఈ అద్భుతం చేయంటే జరుగుద్దా? ఇదిగో దీనికి ఎంత డబ్బు ఇస్తాను, ఈ అద్భుతాలు చేసే వరం నాకు ఇయ్యంటే వస్తుందా? వస్తుందా? రాదు ప్రియరా. జ్ఞానం లేని వారు మాటలు మాట్లాడే మాటలు ప్రియరా. ఏంటి అది దేవుడు శక్తి అని చెప్పాడు బైబిల్లో. ఏంటి అద్భుతములు చేయు శక్తి అనుగ్రహిస్తున్నాడు ఆయన, అనుగ్రహిస్తున్నాడు. అద్భుతాలు చేసే శక్తి ప్రియులరా, అది దేవుని దగ్గర నుండి మాత్రమే వస్తుంది ఆ శక్తి. అది మనుషుల దగ్గర నుండి వచ్చేది కాదు. ఏంటి అది నమ్మలేరు కొంతమంది, కానీ అది దేవుని దగ్గర నుండి వస్తుంది ఆ శక్తి. అద్భుతాలు జరిగే శక్తి ప్రియరా, మహత్కార్యాలు జరిగే శక్తి. ఏంటి దేవుడు సూచక్రియలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు ఆయన. ప్రియరా, నా జీవితంలో ఎన్నో అనుభవాలు నేను చూశాను ప్రియా, నేను చూశాను.
ఏంటి, మొన్న మీకు చెప్పాను ఆల్రెడీ, నిన్న సాయంత్రం మా ఫ్రెండ్ తన భార్య ఫోన్ చేసింది, పాస్టర్ గారు మీరు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత మా కుటుంబంలో చాలా మార్పులు జరిగాయి, చాలా మేము అద్భుతాలు చూస్తున్నాం, చాలా మేలు మేము పొందుకుంటున్నాము అని వారు చెప్తున్నారు. ప్రియారా, అద్భుతాలు ఆయనే చేస్తాడండి. ఆ అద్భుతాలు చేసే శక్తిని ఆయనే ఇస్తాడు తప్ప మనుషులు ఎవ్వరూ కూడా ఏంటి ఇవ్వలేరు.